హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజైతే బెంగళూరు అయితే వెళ్తున్నామండి. మధ్యాహ్నం కోసం అయితే ఇక్కడ ఈరోజైతే పులగం చేస్తున్నాను. ఈ చపాతి పులిహోర బోర్ అయిపోయిందండి, అసలు తినబుద్ధి కావటం లేదు. ఒక్క పూటే కదా, సాయంత్రం కల్లా నైట్ కల్లా అక్కడికి వెళ్తాం కాబట్టి ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకొని తింటాను. ఇప్పుడు ఇంట్లోనే తినిపోతాము. ఓన్లీ మధ్యాహ్నం కోసమే కొంచెం అయితే పెరుగు, పులగం, పచ్చడి తీసుకొని అయితే వెళ్తానండి. ఇది ఒక పక్క అయితే పచ్చిమిర్చి, టమాటా కూడా అయితే మగ్గాయండి. దోసకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇదే దోసకాయ, తెల్లవాయి, పచ్చి ఉల్లిగడ్డ ఇవన్నీ అయితే కోసి పెట్టుకున్నాను. బయట కోతులు మధ్యగా ఉన్నాయి, వాళ్ళు కోతులు తాట్లాడుతున్నారు. ఈ జిగ్గు అంట, ఈ జిగ్గు.
ముద్దు పెట్టింది ఎవరికి?
నువ్వు ఎవరికి ముద్దు పెట్టినావు?
బోర్దానికే ఓరింకే ముద్దు పెట్టింది? అక్క కాదు, ముద్దు పెట్టింది ఎవరికి? అక్కకు ముద్దు పెట్టి ఓరంకి ముద్దు పెట్టినావా?
ఊరంకి ఎట్ట పెట్టినావు?
ఎట్ట పెట్టిన ముద్దు?
ఫోటో దిగుదురా, పెట్టు, ముద్దు పెట్టు.
ముద్దు పెడుతుండు, ముద్దు పెట్టిండు.
ఇంకా బాయ్ చెప్పాలి.
జేజి కాడ ఫోటో దిగోటి. అదేం కాదు కానీ.
ఇంకా రా, ఇక్కడికి రా.
జేజి కాడ దిగు, జేజి కాడ దిగు. ఏం కావాలా?
ఏ డబ్బా కోసం.
ఓ, మీ డబ్బాలు ఆడిపోలే మీ.
మా వాడు ఇక్కడ బెంగళూరుకి వచ్చినప్పుడు మా ప్రణతి వాళ్ళ జేజే ఫోటోలు చూసి అయ్యా నన్ను ఎత్తుకోలేదు, అయ్యా నన్ను ఎత్తుకోలేదు అయితే ఏడుస్తూ ఉన్నాడండి. అయితే పోతా పోతా ఇద్దరు జయ జయ మనవడు మనవరాలు ఇద్దరిని అయితే ఎత్తుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగారండి. నేనే తీశాను. ఇద్దరు హ్యాపీగా అయితే ఉన్నారండి.
మాట్లాడద్దు. ఇంకా జాగ్రత్త పోయి. పోరా నాన్న, ఇంకా పోయి, ఇంకా పోయి.
సరే. Bye bye village, bye bye village, bye bye village. యాడికి పోతున్నావు బంగారి? యాడికి పోతున్నావు? అయ్యే కాకా కాదు, బెంగళూరుకి. అయ్యే కాడికి పోదాం పా. అయ్యే కాడికి. అయ్యే కాడికి పోయేది నువ్వు? ఆ? నువ్వు జడేసుకో, నేను జడేసుకుంటావా? నువ్వేం గర్ల్వా? జడేసుకోవటానికి కాదుగా. Boy, you are a boy. వేసుకుంది. ఇచ్చేసానా? ఇచ్చేసానా? ఇప్పిక కీలు పిలకలు ఉన్నాయి ఇప్పుడు మాదిరిగా.
5 కిలోమీటర్ల లోపల వచ్చేది.
ఫైనల్లీ ఇంకా బెంగళూరు అయితే వెళ్తున్నామండి. టైం వచ్చేసి 10 అయింది. ఇంకా ప్రతిసారి ఇలా 10 గంటలకే బయలుదేరుతాము. చూస్తున్నామ్మా. మా ప్రణతి బ్యాగు ఇంకా లగేజ్ అంతా ఎత్తేసామండి. వెనక ముందు ఫుల్ నిండిపోయింది.
నేను పెట్టింది.
వెళ్తా ఉన్నాం. రేపైతే మండే తిప్పాపాలెం గుడికన్నా దర్శనం చేసుకొని పోవచ్చు. ఈ రోజు ఆదివారం ఏం పోతాం. ఏంటిది రేపు స్కూల్కి వెళ్తావా? Okay, good girl.
Your son, your son, your son.
Opposite school పోతారంటే స్కూల్కి పోదంట. ఇదిగో వాళ్ళు కొడతారు నిన్ను స్కూల్ పోకుంటే. ఫ్రెండ్స్ కొడతారు నిన్ను, ఫ్రెండ్స్ నిన్ను కొట్టేస్తారు స్కూల్కి వెళ్ళకుంటే. ఎందుకు పోవు? వెళ్ళాలి. అది లంకిత్త పట్ట పోతారులే ఉండు, లంకిత్త పట్ట రాయా రా, పట్టపోదురా మా వాడిని. రండి రండి ముచ్చేళ్ళు పట్టపోదురా. అయితే కూలి పోతావా? మేడం మ్యాగీ పెడుతుంది, చాకి ఇస్తుంది, లాల్ పప్పు ఇస్తుంది, చిత్రాన్నం పెడుతుంది, అన్ని ఇస్తుంది, ఆట ఆడిస్తుంది. పోతావా? ఏం తిన్నావు? అన్నీ తిన్నావా? అందుకే మళ్ళీ స్కూల్ పో, రేపు మండే అన్నీ మళ్ళీ పెడతారు, ఓకేనా? తినవా? నువ్వు తలకాయ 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 కొరకేస్తా కొడక. చేతులు పగిలే పగిలేనా?
ఆయమ్మి మందులు పోయలేదు కదా.
ఆహా. తలకాయ అన్న ఓ అన్నాడా? తలకాయ అన్నా మొన్న కాంతార సినిమా పోయిందంటే తలకాయ అన్న ఓ అన్నాడంట. ఓ ఓ ఫుల్ ట్యాంకా?
22.
10 రూపాయల వరకు వస్తుంది కదా మనకి అక్కడ తగ్గిద్ది.
రావచ్చు
ఆడ ఎంత డిఫరెన్స్ పెట్రోల్?
బెంగళూరులో.
అదే అదే
8 రూపాయలు ఎంత?
8 రూపాయలండి
7 రూపాయలు.
ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయితే కొట్టించాము.
ఖర్చు పెడుతున్నా, డబ్బు అంతా అయిపోతున్నాయి ఇక్కడ.
నెయ్యి డబ్బా అయితే మర్చిపోయానండి. హాఫ్ కేజీ నెయ్యి. 20 కిలోమీటర్స్ వచ్చినవా? ఒక 20 km వచ్చామండి. మళ్ళీ నెయ్యి డబ్బా కోసం వెళ్తూ ఉన్నాము. మా ప్రణతి నెయ్యి కోసం మళ్ళీ 20 కిలోమీటర్లు 400 బొక్క పెట్రోల్. అదే 400 కాడ కొనుక్కోవచ్చు, కానీ అంత ప్యూర్గా రాదు కదండి. అందుకోసం మళ్ళీ వెళ్తున్నాం. మా తాత తిప్పాపాలెం వచ్చారు బైక్ వేసుకుని, మేము వెళ్తున్నాం. మా తాత ఎదురు వస్తా అన్నాడు, ఇంక వద్దులే ఇది అంతా హైవే లారీలు అదంతా ఉంటుందండి. ఇంకా జస్ట్ 5 నిమిషాలు అయితే ఇంక మేమే వెళ్తాం, వెళ్ళైతే తీసుకొచ్చుకుంటాము.
సరే రామ్మా. మా వాడు రమ్మ, అమ్మ కాడికి పోమన్నట. ఆయన అక్కడ ఏం చేస్తున్నాడు? ఆ పెళ్లి కొడుకు ఆడతాడు ఇంకా పిచ్చి పిచ్చి అని తీసుకొని చెత్తనా కొడుకు. మరి అయ్యొస్తున్నాడు మళ్ళీ అయ్యొస్తున్నాడు. అయ్యో కోసం లేస్తున్నాము. పోతావా?
దీంట్లో
నువ్వైతే మేము పోయామా?
మళ్ళీ బాయ్ చెప్పా.
సరే బాయ్. చూస్తాడు బాయ్.
బాయ్ చెప్పా.
సరే అయితే పా.
బాగా చెప్పాలి.
పోదా ఉంటావా? ఫోన్ ఫోన్ అంటుండయో.
బరి.
Okay bye. అక్కడ ముందు పోయి, ముందు పోయి.
నువ్వు పోతున్నావులే.
పోవు. పో, పో, పోయే పోయే పోయే.
నువ్వు పోతున్నావులే.
పోయే పోయే పోయే.
ఏడలేదు అసలు, ఏడలేడు, ఏడంటాడు? ఇంక రాయా.
ఇది కోపం.
మన ఊరికి పోదాము. మనం మన ఊరికి పోదామంటున్నాడమ్మా.
అవునా, పోతావా? పోతే మన ఊరికి.
కారిపోద్దాము.
అమ్మా కడుతుంది.
అదే నేను వెనక కూర్చుంటాను, కూర్చో.
ఆయన కూర్చున్నట్రా.
వెనక్కి, వెనక్కి.
నువ్వు బామ్మ వెనక్కి.
ఇప్పుడు తీస్తుంది.
వద్దు, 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 వద్దులే.
వద్దు, బండి వేసుకోవద్దులే.
బండిలే?
కూర్చో, వెనక్కి బాగా కూర్చో.
మన బండిలే?
డోర్ వేస్తా.
బండి వేసుకొని వస్తా. వస్తుండలేమ్మా. అయ్యో, బండిలే? బండి వేసుకొని వస్తున్నప్పుడు నువ్వు ఫ్లాగ్ కలర్ జెండా పెట్టుకున్నావా? రా. అది వస్తున్నట్లే. జెండా మన బొట్లు పెట్టుకున్నావా? ఆ? ఇది ఏమి చూస్తుండు? ఇది ఏ భయపండి మా వాళ్ళు. టైం అయితే 1:15 అయిందండి. ఆడ వరకు వచ్చిండు.
మైదుకూరు దగ్గర కొంచెం.
జస్ట్ మైదుకూరు, మైదుకూరు వరకు అయితే వచ్చామండి. ఇక్కడ రోడ్లు అసలు ఏం వాళ్ళు అంతా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి రోడ్లు. పోరుమామిళ్ళ వరకు బాగా వచ్చాము. ఇక్కడ అంతా కన్స్ట్రక్షన్స్ రోడ్స్. మా వాళ్ళు ఇద్దరు నిద్రపోతా ఉన్నారు, మేమిద్దరం మాట్లాడుకుంటా పోతున్నాం. నేను నిద్రపోను సామాన్యంగా.
అబ్బాబ్బా.
ఎప్పుడు నిద్రపోయాడు? మొన్న మొన్న బెంగళూరు నుంచి కూడా ఊరికి వచ్చాడు కూడా ఒక కూడా వెళ్ళాడు.
సులభ మ్యాన్. మొన్న మొన్న.
అంత ముందన్న అసలు కాసేపు అర కాసేపు అన్న పడుకుంటా కానీ ఇప్పుడు అసలు నిద్ర కూడా పోలేదు. ఈరోజు కూడా నిద్రపోలే. సగం వచ్చినాం, సగం ఆడొచ్చినాం. కడప దాటితే కానీ సగం వచ్చినట్ట.
కడపంగా అవతలి పోవాలి.
ఇది గుర్రపుకొండ వరకు పోతే సగం వచ్చినట్ట. పాల్కోవ గుర్రపుకొండ.
పాల్పో.
ఎస్ ఎస్ ఎస్, గువ్వల చేరు. అదండి, అందమే వెళ్తూ ఉన్నాం. అన్నం అయితే ఇప్పుడు తినము, లంచ్ 2:30 అవుతుంది, 2:30 పావుతక్కువ 3 అవుతుంది. పిల్లలు ఏమైనా మధ్యలో లేస్తే వాళ్ళ వరకు అయితే పెట్టేస్తాను. మేమైతే కడప దాటాకే తింటాం. ప్రతిసారి కడప
కడప రాయచోటి మధ్యలో తినేది.
రోడ్డు కింద, రోడ్డు పైన కడప.
కడప రాయచోటి దగ్గరలో తినేది. కడప దాటినాక రాయచోటికి రోడ్డు.
ఈసారి ఏదో చెట్టు చూసుకుని తినేస్తామండి. ఎండ మాత్రం మామూలుగా లేదు. ఈ వన్ వే రోడ్డు కాబట్టి అటు పోయి ఇటు వచ్చి రెండు ఉన్నాయి. ఈ రోడ్లు అయ్యేసరికి మళ్ళీ ఇంకో 2 నెలలు అవుతుంది, 3 నెలలు అవుతుంది, రోడ్ అవుతుంది. రోడ్డు పక్కనే అరటి చేను.
ఓ ఊగిందే మేము పొద్దున మా కాడికి రావడం, మేము కర్ర తీసుకురావడం.
మా వాళ్ళు ఇద్దరు లేచిర్రండి. మా వాళ్ళు లేచిండు, ఏందిరా అంటే నువ్వే కొట్టినామంటారు. నేను ఎప్పుడు కొట్టినారంటే ఆయన ఎక్కువ కొట్టినంట. నేను ఇందాక కొట్టిన ఆయన చేత కాకుండా ఆయన ఎక్కువ అంటుండు. అయినా నేను అసలు ఉదయం నుంచి రాను, అసలు ఈరోజు కొట్టలేదు. రా అన్నం ఏడ తిందాము? అన్నము చెట్టు మా ఫ్రెండ్ చెట్టు కింద తిందామంటే మా వాడు చెట్టు పై తింటాడు.
అప్పుడు కోసేస్తుందిగా.
చెట్టు పైన చెట్టు మీద తింటాడంట. చెట్టు మీద తింటే కోతి రాదా?
వచ్చింది.
వస్తుందా? వస్తే అన్నం ఎత్త తింటావు, అన్నం ఎత్త తింటావు. నాకు నవ్వడానికి కూడా ఓపిక రావటం లేదరే, నాకు గొంతు నొప్పి లేసింది.
ఏంటిది? కోటి.
కోతి
కోటి.
పోరా.
అమ్మ, ఏం రాలేదు.
ఏమే రూట్ మారినామైంది?
ఏమో చూడు, లొకేషన్ పెట్టు.
నేనా కాదే పెట్టు.
చెట్టు కింద దాపే తినేద్దాం. ఇక్కడ గువ్వలకొండకైతే ఈసారి చాలా తొందరగా వచ్చామండి. గువ్వలకొండకైతే మామూలుగా వెళ్ళినప్పుడైతే ఒక 4:30 5 అలా అయితే అవుతుందండి. ఈసారి చాలా ఎర్లీగానే వెళ్ళాము. ఒక హాఫ్ కేజీ బెల్లం పాలకోవా, అలానే ఒక బ్రెడ్ అయితే తీసుకున్నాము. నేను వద్దంటే మా హస్బెండ్ తీసుకున్నారండి. నాకైతే ఫుల్ కోల్డ్ ఉంది అసలు.
ఇస్తారా?
ఒకటి వెళ్తాను.
ఇచ్చాక అన్న.
టైం అయితే 3 అవుతుందండి. ఇప్పుడే ఫుడ్ అయితే తింటున్నాం. ఎక్కడమ్మా ముళ్ళు లేదు నానా? ఆహా, అక్కడ దొరుకుతుంది, దొరుకుతుంది వస్తుంది. చిన్ని కారం, చిన్ని పచ్చడి తినండి, తొందర పోదాం. తర్వాత స్వీట్ తిందరు గువ్వల చెరువులో. అది ఇందాక అన్నది కోవా. ఇక్కడే ఒక చెట్టు దగ్గర అయితే తింటా ఉన్నా. ఇంకా తినేసి అయితే బయలుదేరుతున్నామంటే గట్టిగా మాడు అరగంట ఉంచలేదు. కారు ఆపక ముందే మాకు అరగంట ఆపాలి. చెట్టు కింద చల్లగా అన్నాడు. 3:10 గంటలకు కూర్చున్నా, 3:25 కల్లా బయలుదేరుతాం. చల్లగా ఉంది అసలు. చెట్టు గాలి తగిలితే నేను అసలు ప్రాణం పోసుకుంటా.
ఓరే కింద పడుతుంది దిగురా.
అరే దుంగి దుంగి దుంగి.
డంకే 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 డంకే. ఏయ్ పడతావులే నాన్న, బ్రేక్ మీద పడతాడు, మళ్ళీ నన్ను తిడతాడు. నిద్ర రాకుండా ఉండటానికైతే ఇక్కడ ఏ ఒకటి సాంగ్స్ వింటూ వెళ్తున్నామండి. ఇక్కడ బ్రహ్మంగారి కాలజ్ఞానం అయితే వింటున్నాము. వాటర్లో కొన్ని జరిగినవి ఉన్నాయి, జరుగుతున్నాయి ఉన్నాయి. అయితే ఫ్యూచర్లో ముత్యమంత బంగారం కొనుక్కోవటానికి కూడా అయితే జనాలకు అసలు దొరకదంటండి, అంత రేట్ అయితే పోతుందంట బంగారం. ఇంత అయితే వెళ్ళామండి.
2 కేజీలు ఇస్తాను ఇంకా.
అయ్యండి, మంచి ఇయ్యండి,
ఇస్తలే.
బండ్లు వస్తాయి.
మాకు దానికి బాగుండేది.
ఇదిగోండి ఒక 5 కేజీస్ అయితే సీతాఫలాలు అయితే కొన్నానండి. ఆయన ఫస్ట్ బుట్ట వచ్చేసి 250 అన్నాడు, పక్కన లూజ్ వచ్చేసి 200 అన్నాడు, కేజీ వచ్చేసి 100 అన్నాడు. నేను బుట్ట తీసుకోక పిచ్చిదానిలాగా 200 పెట్టి తీసుకున్నా. మళ్ళీ కారు కాడికి వచ్చి మా డూడు అదే ఎంత అంటే ఇటు చెప్పేసరికి మళ్ళీ రిటర్న్ ఇచ్చిపోయి ఒక 50 రూపీస్ ఇచ్చేసి అయితే బుట్ట అయితే తెచ్చుకున్నానండి. బుట్టలో అయితే ఒక 5 కేజీస్ వస్తాయంట. మరి అట్లా అట్టెట్టు పెడతారు అంత లూజ్గా వాళ్ళంత బుట్టకి ఇంత అంత 5 కేజీలు అన్నాడు. 5 కేజీలు ఉంటాయి ఉండవు. ఒకటైతే ఆయన పండు తెచ్చాడండి, తిన్నాము.
అద్దాలు వేసిందే లేదా చూడు
వేసి గద్దాలు వేసి వీడు లాగుతాడు.
చూడు వెనక్కి వేసి
అయ్యి అమ్మో కింద పడతాడు.
వేసిన వెనక్కి రెండమ్మా.
వేసి మా పిల్లలు అయితే ఎవరు తినరండి, ఎక్కువ నేనే తింటా.
ఓరే ఓరే కింద పడతావురా స్వామి.
మా డోడు కూడా తక్కువే. ఆటలు ఆటలు ఆటలు.
మూడే.
ఇప్పుడే మన ఆంధ్ర బోర్డర్ అయితే దాటేసాము. టైం వచ్చేసి 5:15 అయింది. మా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారబ్బా. ఇంకో దగ్గర అయితే ఇక్కడైతే జామ పండ్లు కూడా అయితే ఉన్నాయండి. ఫ్రెష్గానే చెట్ల దగ్గర నుంచే తీసుకొచ్చి తాజాగా అయితే అమ్ముతారు ఇక్కడ టోల్ గేట్ల దగ్గర. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నామండి. ఇంకా పిల్లలే కదా తినేది అనేసి కొంచెం అవి కూడా కొంచెం గట్టిగానే ఉన్నాయి. ఇప్పుడైతే చీకటి పడిందండి. టైం వచ్చేసి 6:30 అయింది. ఇంకా బెంగళూరు వచ్చేసి 67 కిలోమీటర్స్ ఉంది. ఇంకా సిటీ అయితే దాటలేదు. ఇంకా సిటీ ఎంట్రీ అవ్వగానే ఉంటుంది ట్రాఫిక్. అబ్బా ఇంకా అట్లా ఉంటుంది అనుకోండి, ట్రాఫిక్లో ఇంకా పోతూ ఉండాలి. మా వాడు ఇప్పుడు వరకు ఒక ఆట ఆడిండు, మా ప్రణతిని నన్ను అందరికి కొట్టుకుంటూ వచ్చిండు. దొంగ నా కొడుకు వీడిని తలకెత్తుకో.
ఏంటిది? ఏమవుతుంది? యాదా? ఏమైంది? ఏమైంది? అవుతుంది? యాదా? ఎందుకు? ఎవరు కొత్తారు? నేను కొత్తలేదు. నీకు ఉంది కావాలనా? ఏం కొందామా? కుండీ కొందామా? డబ్బులు ఎత్తవా? ఏడ తెచ్చేస్తావు రోజు? అందరు నీకు రోజు ఎవరు ఇస్తారు? అందరూ బెంగళూరులో ఎవరు ఇస్తారు నీకు రోజు డబ్బులు?
నాన్నెత్తాడు, ఇంకెవడెత్తాడు?
ఎవరు ఇస్తారు రోజు? అందరు రోజు రోజు మేడం కాడ తీసుకొని రా.
నాన్నెత్తాడు.
నాన్న అయ్యో పోతావా?
అయ్యేదో మాట్లాడు, ఫోన్ చేయి,
అయ్యా కోసం ఏడ్చినవా? ఎప్పుడు ఆయనకు
మాట్లాడు, ఫోన్ చేయి,
ఏంది మార్నింగ్ ఇచ్చింది కదా.
ఫోన్ చేయి మా నాన్న. పోయి ఫోన్ చేయమ నాన్నకు, నేను మాట్లాడుతీ.
వద్దంటుండు. చేసాను ఫోన్ అయ్యకి? చేస్తా ఉండే.
అసలు వాడికి వాడు చేయలేమే. నీకు కనిపిస్తున్నప్పుడు అది కనిపించవా?
చెప్తున్నా అయ్యా ఇప్పుడు బర్రెలు పాలు పెడుతుర్రేమో, బర్రెల కాడ ఉంటాడు. ఆయనకు చేస్తానులే, ఓకేనా? కట్ చేసి ఎత్తు మాట్లాడు, మాట్లాడరా.
స్పీకర్ పెట్టమ్మా,
స్పీకర్ పెట్టినా అదిగో మాట్లాడరా. పెట్టినారా స్వామి? ఆయన వీడియో కాల్ కనపడక మాట్లాడలేదంటుండు.
ఇంత మాట్లాడయ్యా.
మాట్లాడు. వీడియో కాల్ కాదు, మామూలు కాల్. వీడియో కాల్ ఇంటికి పోయినా చేద్దు. ఇంకా మాట్లాడు.
పాలు పిండింది వాడుకు చేసి.
నేను రాంపంటుడు అయ్యా, నువ్వు రాను. కట్ చేసి ఎజ్జి. అయ్యా బండి మీద పోతున్నాడు బజార్కి.
పాలు పిండింది వాడుకు చేసి.
పాలు పిన్నిది.
పాపను.
దొడ్లో గడ్డి కాసి గడ్డి గడ్డి వదిలిరా వాడు.
ఇక పాలు పిండంట.
దొడ్లో గడ్డి కోసిరా వాడు. అబ్బే, దొడ్లో గడ్డి కోసిన వాడు.
దొడ్డు కడ్డు చూచువా?
తోసినవా?
చూసావా?
గడ్డి దోసినవా?
పీకు నీళ్ళు తాపిన వాడు.
నీళ్ళు తప్పినట్టు. నీళ్ళు తావలే.
అటు.
తాగుతుందంట.
అక్కడ హడాకిల్ అక్కడ. యాడొస్తున్నారా? యాడొస్తున్నా?
అక్కకంటి మాట్లాడుతుందంట. అక్కకంటి.
అయ్యా దా బండి మీద, దా బండి మీద.
బండి మీద అట్రా యావు.
బండి మీద. ఇదేం రోడ్డు?
ఏంది?
ఇది బండి మీద.
ఏం రోడ్డు? ఏం రోడ్డు అమ్మా?
ఇది నాకు తెలదు.
ఏం రోడ్డు? బెంగళూరు రోడ్డు.
బెంగళూరు రోడ్డా?
అక్క కంటే మాట్లాడుతుంది ఏతోటి.
అక్కకంటి.
మా లైట్లు వెలుగుతున్నాయి.
వీడెవరికి చేసిడ్రా స్వామి ఫోన్ వినోద్ బిహార్కు చేసి.
కజ్జి ఇంకా 70 65 కిలోమీటర్లు ఉంది.
60 కిలోమీటర్లు అంత ఉంది.
ఐదు
60 కిలోమీటర్లు ఉంది ఇంకా. ఇదిగో మాట్లాడు అక్కట, ఇదిగోమ్మా.
అయ్యా.
ఆడిస్తుండు.
అయ్యా అదా బండి మీద.
కూర.
ఇదిగో ట్రాఫిక్ ఫుల్గా అయిందండి బాబు, స్టార్ట్ అయింది. అన్నమా తిందాం. ఈ ట్రాఫిక్లో మనం బెదిరి ఇంకా 2 గంటలు పడుతుంది నాన్న. యాక్చువల్గా గూగుల్ మ్యాప్ అయితే 8:30కి చూపిస్తుంది. మామూలుగా ఈ ట్రాఫిక్ చూస్తే మాకు 9:30 10 అయ్యేటట్టుంది. ఇప్పుడైతే 7:30 అయింది. ఇంకా 2 అవర్స్ అయితే చూపిస్తా ఉంది. నిమిషం నిమిషానికి, నిమిషం నిమిషానికి బ్రేక్, నిమిషం నిమిషానికి బ్రేక్ అండి బాబు. ఇలాంటప్పుడు అబ్బా ఎందుకురా ఈ జర్నీ అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు అంత బాగా వచ్చినా ఇప్పటి నుంచే ఇంకా తల నొప్పి, డ్రైవింగ్లో తలనొప్పి, పక్కన కూర్చున్న వాళ్ళకి ఇంకా తలనొప్పి. చూడండి ఎట్లా నిలబడే వెహికల్స్.
చిన్నారి బాధ. ఫైనల్గా మా ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడ బెంగళూరులో చలి ఏం లేదండి, మన ఊరికి వెళ్ళే ఫుల్ చలి ఉంది. ఇంకా ఇక్కడ చలి అయితే స్టార్ట్ కాలేదు, చలిగాలి అయితే ఏం లేదు, ప్రెసెంట్ బాగానే ఉంది. మా హస్బెండ్ కార్ పెట్టడానికి ఇక్కడ ఫుల్ అయిపోయినాయి. రేపు పగులైతే ఖాళీ చాలా ఉంటుంది, ఎందుకంటే ఇంకా ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్తారు కదా. రేపైతే పెట్టేస్తాం. చెట్లు అయితే ఎండిపోయాయండి. కొత్తిమీర చెట్టు అయితే ఎండిపోయింది, 2 వారాలు అయింది కదా. ఇది కూడా వర్షం పడినట్టుంది, కొంచెం తేమ ఉంది కానీ ఆకలి అయితే అప్పటి నుంచి ఒక్క ఆకు కూడా రాలే. అయితే ఇక్కడ మొక్కలు ఉన్నాయి కదా, ఈ మొక్కలన్నీ కూడా అయితే దీని మీద పెట్టేశానండి. పెట్టేసి ఫస్ట్ అయితే బాల్కనీ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇది కూడా అయితే మొత్తం కడిగేసాను. దీని మీద బట్టలు ఆరేసుకున్నా, ఆరేసుకోకపోయినా అయితే మొత్తం అయితే కడిగేస్తానండి. కడిగేసి మొత్తం ఫ్లోర్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఇక్కడ అంతా పారగొట్టుకున్నాను. చెప్పుల స్టాండ్ అన్ని లోపల పెట్టానండి, అవన్నీ తెచ్చేసి ఇక్కడైతే పెట్టుకుంటాను. వాటర్లో ఫోన్ చేసాము, ఒక క్యాన్ అయితే తెచ్చి పెడతారు వాళ్ళే. మా వాళ్ళు ఇద్దరు నిద్రపోయారండి పాపం. మా హస్బెండ్ ఏమో అలా బయటకైతే వెళ్ళారు. ఇక్కడ మా వర్కర్స్ అయితే రోటీలు అయితే పంపించారండి పాపం. కర్రీ కూడా చేస్తామన్నారంట, ఇంకెందుకులే వాళ్ళకి ఇబ్బంది అనేసి అయితే ఇంకా కర్రీ అయితే చేయించుకోలేదండి. మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి పచ్చడి తెచ్చుకున్నాం కదా, దోసకాయ పచ్చడి, ఇంకా దాంతో అడ్జస్ట్ అయ్యాము. పిల్లలు ఇద్దరు అయితే పాపం నిద్రపోయారండి. కాసేపు ఉన్నాక లేచారు, లేచి వాళ్ళు కూడా అయితే తిన్నారండి. ఇదండి జర్నీ వీడియో. వీడియో నచ్చితే subscribe. Take care, bye bye.